Hi everyone, welcome to LeekuMinnie daily vlogs. రాయలసీమలో చిక్కుడుకాయల తాలింపు ఎలా ప్రిపేర్ చేస్తారో ఈ వీడియోలో చూసేద్దామా? ముందుగా ఒక ప్లేట్లోకి కొన్ని శనగింజలు, 10 వెల్లుల్లి, 5 నుంచి 6 వరకు ఎండుమిరపకాయలు and 1 tablespoon of salt అన్నీ కలుపుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టాక చూస్తే పౌడర్ ఇలా ఉంటుంది. దాన్ని పొడి పొడిగా చేసుకొని పక్కన ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకొని కావాల్సిన పోపు దినుసులన్నీ వేసుకోవాలి. 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర బాగా వేపుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ కూడా కొంచెం లైట్ రెడ్డిష్ కలర్లో వచ్చే వరకు వేపుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఆ తర్వాత 2 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇవి అన్నీ బాగా వేపుకున్నాక మనం ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు ఇందులో వేసుకొని బాగా కలిదిప్పుకోవాలి. ఆ తర్వాత మనం సైడ్లో పొడి కొట్టుకున్నాం కదా, ఆ పొడిని ఇందులో మిక్స్ చేసుకొని మొత్తం అంతా నీట్గా కలుపుకుంటే మన చిక్కుడుకాయలు తాలింపు ready. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Bye.